ఇవాళ నిజామాబాద్ పట్టణంలోని ఆరవ డివిజన్లో మాజీ మేయర్ ఆకుల సుజాత గారి నేతృత్వంలో పాదయాత్ర జరుగుతూ ఉంది. కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాజిరెడ్డి గారు, రత్నాకర్ గారు, శేఖర్ గౌడ్ గారు, శ్రీశైలం గారు వీళ్ళందరితో కానీ మహిళా సోదరిమణులంతా కూడా ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాం. ఎక్కడ పోయినా చిరునవ్వుతో స్వాగతం పలుకుతూ ఉన్నారు మహిళలు. మేము పోగానే వారికి ఉచిత బస్సు, ఐదు వందలకే సిలిండర్ గుర్తొస్తూ ఉంది. మేము అడక్కముందే ఈసారి మీదే పోండి, చేతి గుర్తుకు ఏటేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ లెక్కను చూస్తుంటే నిజామాబాద్ పట్టణంలో మంచి మెజారిటీ జీవన్ రెడ్డి గారికి వస్తుందని అర్థమవుతా ఉంది. ఇలా వ్యక్తుల పరంగా ఒక సీనియర్ నాయకుడు అయినటువంటి జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరత, బాధ్యత మన మీద ఉంది. రాజకీయాల్లో నాయకులు సులక్షణం కలిగిన వాళ్ళు అవుతే, సామర్థ్యం స్తోమతున్నలు అవుతే, ప్రాజెక్టు తీసుకొచ్చేటట్టు నైపుణ్యాన్ని గెలిపించుకుంటే మనకు న్యాయం జరుగుద్ది. నలభై ఐదేళ్ళ అపార అనుభవం ఉన్న జీవన్ రెడ్డి గారు పార్లమెంటుకి పోతే నిజామాబాద్ పార్లమెంటుకి రావాల్సిన ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ, విద్యా సంస్థలు కానీ, ఇంకా కేంద్రం నుంచి రావాల్సినటువంటి ప్రాజెక్టులు కానీ, స్కీములు కానీ, సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారికి అనుభవం ఉంది, మంత్రిగా చేసిన అనుభవం ఉంది, ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉంది. ఆయన పార్లమెంట్ పంపితే మన జిల్లా సస్యమలే అవకాశం ఉంది. కాబట్టి జీవన్ రెడ్డి గారికి బరిలో ఉన్నటువంటి ఇతర అభ్యర్థులు ఎవరు కూడా సాటిరారు. ఈయన అనుభవం దృష్ట్యా మనం పార్లమెంట్ పంపితే మనకు మంచి సత్ఫలితాలు వస్తాయని ఆశిస్తూ ఉన్నాం. అందుకే నిజామాబాద్ పట్టణ ప్రజలకి, జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పదమూడు సోమవారం జరిగే ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో జీవన్ రెడ్డిని గెలిపించుకొని జిల్లా అభివృద్ధికి తోడ్పాటు అవుతామని అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
చెయ్యి చెయ్యి.
NIZAMABAD నగరంలో ఆరవ డివిజన్కు సంబంధించి మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవన్ రెడ్డి గారి కొరకు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడానికి మరి మాజీ మేయర్ ఆకుల లలిత గారు, సారీ అటు తీసే కట్ ఆకుల సుజాత గారు, రత్నాకర్ గౌడ్ గారు ఆధ్వర్యంలో సీనియర్ నాయకులంతా శ్రీశైలం కానీ, మరి మధు మధుసూదన్ రెడ్డి కానీ, వినయ్ కానీ, కరుణాకర్ రెడ్డి కానీ, విద్యపాల్, విజయపాల్ కానీ, వీళ్ళందరూ అంతటి రాయారెడ్డి అన్న అందరి ఆధ్వర్యంలో మరి ఆరో డివిజన్లో ప్రచారం పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలని, డివిజన్ వాసులను కోరుకునేది ఏంటంటే, రాష్ట్రంలో దేశంలో సుస్థిరమైన పాలన, ప్రజలకి బీసీ బడుగు బలహీన వర్గాల వారికి మంచి స మంచి
సిముల్
ఇదో స్కీమ్లో
కొంచెం యాద్.
సంక్షేమ కార్యక్రమాలు మరియు అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు వారు చెప్పినట్టు ఆరు గ్యారంటీల్లో ఇప్పటి వరకు ఐదు గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో మహిళలకి ఉచిత బస్సు, రెండు వందల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, అదేవిధంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్, మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఇప్పటికే. మరి రాబోయే రోజుల్లో మరి మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి, మరి ఇంకా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు. రాహుల్ గాంధీ గారు దేశంలో ప్రధానమంత్రి అయితే మరి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మతతత్వ పార్టీలకు వ్యతిరేకంగా మరి రాహుల్ గాంధీ గారు మూడు వందల మూడు వేల చిలు మూడు వేల ఆరు వందల చిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి దేశాన్ని ఒక అభివృద్ధి పదంలో నడపడానికి, బలహీన వర్గాల వారికి మంచి ఆలోచనతో ఈ దేశాన్ని సుస్థిరమైన పాలన అందించడానికి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి కృషికి మరి మీరందరూ నగరవాసులు కానీ జిల్లావాసులు కానీ పార్లమెంటుకు సంబంధించిన ప్రతి నియోజకవర్గంలో మరి ప్రజలంతా మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాల్సిందిగా, మరి చేతి గుర్తుకు పదమూడో తారీఖు నాడు ఓటేయాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు వినాయక్ నగర్లో ఆరో డివిజన్లో పాదయాత్రలో పాల్గొన్న గౌరవనీయులు పెద్దలు మన మహేష్ గౌడ్ అన్న, ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ అన్న గారు, సీనియర్ నాయకులు శేఖర్ గౌడ్ అన్న గారు, అదేవిధంగా మన అంతారెడ్డి రాజారెడ్డి అన్న గారు, రత్నాకర్ అన్న గారు, విజయపాల్ గారు, ఆకుల శ్రీశైలం గారు, మరి ఇక్కడ నాతో పాటు వచ్చిన మా డివిజన్ అక్క చెల్లెళ్ళకి అన్న తమ్ముళ్ళకి ప్రత్యేకించి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే నాతో పాటు రోజు కూడా వాళ్ళు డోర్ టు డోరు ప్రచారంలో పాల్గొన్నందుకు వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు కూడా ఈరోజు ఎలక్షన్స్ లాస్ట్ కాబట్టి ఈరోజు మేము గల్లీలో బ్యాండ్ తోటి పాదయాత్ర చేయబో చేస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. అందరు కూడా చిరునవ్వుతో ఇంట్లోకి వెళ్ళి వచ్చి మహిళలు సంతోషపడుతున్నారు. ఎందుకు సంతోషపడుతున్నారమ్మా అని అడిగినప్పుడు మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మంచి పథకాలు పెట్టారు. ఎందుకంటే ఆరు పథకాలు పెట్టారు, ఐదు అమలయ్యాయి. మరి గ్యాస్ కూడా ఐదు వందలకే వస్తుంది మేడం, చాలా సంతోషం వేస్తుంది మాకని చెప్తున్నారు, చాలా ఆనందపడుతున్నారు. మరి అదేవిధంగా మళ్ళీ మహాలక్ష్మి మహాలక్ష్మి దాని కింద స్కీమ్ కూడా రెండు వేల ఐదు వందలు ఇంట్లో కూర్చున్న వాళ్ళకి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు ఏ బిడీలు చేసి కూడా కష్టపడుతున్నారని చెప్పేసి ఐదు రెండు వేల ఐదు వందలు కూడా ఇవ్వడం జరుగుతుందని నాకే చెప్తున్నారు వాళ్ళు. మీరు తిరిగినా తిరగకున్నా మేము అంటే ఇందిరాగాంధీ అప్పుడు ఇందిరాగాంధీ పాలనలో మరి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఇండ్లు ఇచ్చారు, మేము అది గుర్తు చేసుకొని మరి ఈసారి మేము చేతి గుర్తుకు ఓటేస్తామని భారీ మెజారిటీతో మా జీవనన్నని గెలిపిస్తామని చెప్తున్నారు. జీవనన్న ఎంత మంచి వ్యక్తి అంటే ఆయన వ్యవసాయం వ్యవసాయం గురించి అన్ని విధాలుగా చెప్తున్నాడు. ఎక్కడ స్పీచ్లో అయినా వ్యవసాయం గురించి తెలిసిన మనిషి ఎవరంటే మన జీవనన్న అని చెప్తున్నాను. అదేవిధంగా మహేష్ అన్న కానీ, శేఖర్ అన్న కానీ, రాజారెడ్డి అన్న కానీ ఎంత మంచి వ్యక్తులో చాలా నాకు తెలుసు. నేను ప్రజల్లో తిరిగిన మనిషిని కాబట్టి ప్రతి ఒక్క చోట కూడా అదేవిధంగా మంచి వ్యక్తులను మనం గెలిపించుకోవాలని చెప్తున్నారు. మరి హస్తం గుర్తుకు హస్తం గుర్తుకు మరి పదమూడో డేట్ రోజు ఎలక్షన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరు చేతి గుర్తుకు ఓటేసి మన జీవనాన్ని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని తెలియజేస్తూ హస్తం గుర్తుకే మన ఓటు, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి కొరకు ఈరోజు నిజామాబాద్ అర్బన్లో ఆరో డివిజన్లో ప్రచారం చేయబడుతూ ఉన్నది. పెద్దలు గౌరవనీయులు మన M L C T P C C working president Mahesh అన్న గారు కూడా వచ్చి ప్రచారంలో భాగం చేసుకున్నా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్తూ ఉంటే ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు సీఎం గారి అయిన తర్వాత ఆరు గ్యారంటీల స్కీము అమలవుతూ ఉంటే ప్రజలు, మహిళలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఐదు వందల సిలిండర్లు కానీ, ఇంకా మిగతా పెన్షన్లు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే స్కీమ్లు అమలవుతూ ఉన్న సందర్భంగా ప్రజలు కాంగ్రెస్ వైపు మళ్ళీ చూస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో మళ్ళీ ఇందిరాగాంధీ ఏదైతే పరిపాలన జరిగిందో అదే పరిపాలన మళ్ళీ పునరావృతం అవుతుందని చెప్పేసి ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంటే ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి ఆశాభావంతో మేము ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది.
జై.